Hello friends, welcome back to our channel Raithanna Nestham. ఈరోజైతే ప్రభుత్వం రైతులకైతే భారీ షాక్ని అయితే ఇవ్వడం జరిగింది. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియోకి వెళ్ళే కన్నా ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రభుత్వం డిఏపి బస్తాపై ఏకంగా మూడు వందల రూపాయలు అయితే పెంచడం జరిగింది. ఇటీవల కాలంలో ఒక బస్తా డిఏపి బస్తా యాభై కిలోల బస్తా ధర వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలు ఉండగా దీనిని ఇప్పుడు పదహారు వందల యాభైకి అయితే మార్చడం జరిగింది. యాసంగి సీజన్ స్టార్ట్ కావడంతో రైతులకు ఇదైతే ఒక పెద్ద షాక్ అనే అని చెప్పుకోవచ్చు. కాగా వ్యాపారులు అయితే పాత స్టాక్ ఏదైతే ఉందో పదమూడు వందల యాభై రూపాయలు కలిగిన బస్తాలు ఏదైతే ఏదైతే ఉందో అవి ఈ దీనిని అలసుగా తీసుకొని వాటిని కూడా పదహారు వందల యాభైకి అయితే అమ్ముకుంటున్నారని చెప్పి కొంతమంది రైతులు అయితే వాపోతున్నారు. రైతు బస్తా మీద ఉన్న ధరను చూసైతే తీసుకోగలరని మా యొక్క చిన్న విన్నపం. Thank you for watching this video. Please subscribe my channel Raithanna Nestham.